ఇట్లా కాదు, మీరు కాంట్రాక్ట్ మాట్లాడారు తెలుసు కదా మీరు. లేదు, మ్యాక్సిమం చేయాలి.
వస్తాను సార్.
ఎందుకంటే ఇక్కడ ఒకటి
వస్తాను.
ఆ ఏ- అక్కడ ఆ, కాదు కాదు. అది మనకు మెయిన్ ఫ్లోటింగ్ భక్తులు వచ్చేది ఊర్లోకి బెంగళూరు. ఆ అక్కడి నుంచి ఎట్లాగో మనము ట్రాఫిక్ ఇట్లా డైవర్ట్ చేయాలి. బయట నుంచి బయటికి ఇట్లా డైవర్ట్ చేయాలి. పులివెందుల నుంచి వచ్చే వెహికల్స్ కూడా కాలేజ్ సర్కిల్లో కమాన్లు వేసేయాల, మార్కెట్ దగ్గర కమాన్ వేసేయాల. మార్కెట్ దగ్గర మార్కెట్ వాళ్ళు కూడా సరుకులు తెచ్చుకునేకి దగ్గరలో ఒక పాయింట్ చూపించేసి వాడి నుంచి లోపలికి బండ్లో దొప్పుకొని పోవాల్సిందే, తీసుకొని పోవాల్సిందే. ఊర్లోకైతే హై టన్నేజ్ వెహికల్స్ వద్దు. రెండోది మా ఆలోచన ఏమంటే హౌస్ మ్యాపింగ్ చేసేసి హౌస్ మ్యాపింగ్లో ఫోర్ వీలర్స్ ఉండే వాళ్ళకి టెంపుల్ తరఫునే ఈ ఫాస్ట్ ట్యాగులు ఇచ్చినట్టు ట్యాగులు ఇచ్చేసి అక్కడ టోల్ గేట్ ఒకటి అక్కడ పెట్టిద్దాం.
ఇక్కడ ఓకే.
ఏది ఊరు బయట ఫ్రీ ఆఫ్ కాస్ట్.
అవును అవును.
ఊర్లోకి వచ్చే వెహికల్స్కి, ఊర్లోకి వెహికల్స్ ఎవరైతే అయితే ఫోర్ వీలర్స్ ఉన్నాయో ఊర్లో రెసిడెంట్స్కి వాళ్ళకి మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రం అలౌ చేసేది. రిమైనింగ్ భక్తులు వచ్చిన వాళ్ళకి ఊరు బయట పార్కింగ్ చేసి వాళ్ళ ఒక్క నిమిషం పూర్తిగా పూర్తిగా రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ బస్సులు ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి బస్సు ఆపుకుని టెంపుల్ ఆపరేట్ చేసేటట్టు ప్లాన్ చేస్తారు.
భక్తులు వచ్చింది వాళ్ళు చేసి అక్క అక్కడి నుంచి మనము చెప్పండి. లేదు లేదు, చెప్పండి. అచ్చా.
ఈవీ వెహికల్స్ రెండు బస్సులు ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ పెట్టి రెండు పర్చేజ్ చేసి, రెండు కాకుంటే మనకు ఉన్నటువంటి రద్దీ రీత్యా ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటాం కావాల్సింది.
ఆ, ఆ,
దీన్ని ఊర్లేకైతే డివినిటీ అనేది తీసుకురావాలి.
మంచి ఆలోచన.
రెండోది ఇప్పుడు ఈ ఎంట్రన్స్ కానీ ఇక్కడ కానీ ఆ ఎంట్రీ పాయింట్ కానీ మనకు నాలుగు మూలు ఎక్కడైతే ఎంటర్ అవుతారో ఆర్చెస్ పెట్టించేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఈవెన్ హై టన్నేజ్ వెహికల్స్ సమ్ design అది ఊర్లో వాళ్ళందరూ కూర్చొని ఒకసారి సేవా భారతి మీరందరూ కూర్చొని మాట్లాడితే దానికి ఎట్లా డిజైన్ చేద్దామని ఎవరున్నా ఒక ఆర్కిటెక్ట్ డిజైన్ చేయించేసి అవి కూడా ఇమీడియట్గా ఇప్పుడే చేపిద్దాం.
ఆ,
ఈ మంత్లో అయితే ఫస్ట్ ట్రాఫిక్ అయితే రిస్ట్రిక్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే సెకండ్ సెకండ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇది ఇది ఈ రోడ్ మొత్తం అంతా
ఇప్పుడు మనకి ఈ ఈ పాయింట్ క్లియర్ అయితే అది టూ మంత్స్ పడుతుంది పులివెందుల.
లేదు.
వన్స్ పులివెందులది టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల హ్యాండ్ ఓవర్ చేస్తే మనకు పులివెందుల అట్లే పోతుంది, రాయచోటి కదిరివి ఇట్లా పోతాయి. రాయచోటి వెహికల్ బస్సుల్ని కూడా ఆర్టీసీ వాళ్ళకు కూడా చెప్తున్నాము, అటు అటు పోయే మూడు నెలలు పడుతుంది, ఇప్పుడు ఇట్లే ఆపరేట్ చేసుకోవాలి. అందరూ కూర్చొని అప్పీల్ చేయాలి. సీఎం గారు మున్సిపాలిటీ ఆడే కూర్చొని మాట్లాడి అక్కడే క్లియర్ చేసి ప్రెస్ చెప్పారు.